కొంతమంది అనుకోవచ్చు, పాస్టర్ గారు నేనున్న పరిస్థితి అసలు నాకు నాకు నా లైఫ్కు ఇంకొక నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలో నాకు అర్థం అవ్వట్లేదు, నాకు అసలు ఏం కనిపించట్లేదు, అంతా చీకటిగా ఉంది, నాకు అసలు ఫ్యూచర్ అనేది ఉందా నాకు అర్థం అవ్వట్లేదు, నా కెరియర్లో ఇంకో ఫ్యూచర్ ఉందా, నా మ్యారేజ్లో అసలు ఫ్యూచర్ ఉందా, నా రిలేషన్షిప్స్లో ఒక ఫ్యూచర్ ఉందా, నా ఫైనాన్సెస్ నా బిజినెస్కి ఒక ఫ్యూచర్ ఉందా. గుర్తుపెట్టుకో, నీకు ఉందో లేదో తెలియదేమో కానీ దేవుడు నీ గురించి ఆలోచించేటప్పుడు మాత్రం తప్పకుండా ఒక భవిష్యత్తు గురించే ఆలోచిస్తున్నాడు. కొంతమంది వాళ్ళ సొంత ప్రాణాలు తీసుకుంటారు. They go into suicidal thoughts and then they act on it. ఎందుకు అటువంటి పరిస్థితికి వెళ్తారు? ఎందుకు ఆ తీర్మానం తీసుకుంటారు? వాళ్ళు ఇంకా చూడలేకపోతున్నారు భవిష్యత్తు. I cannot see a future. అంటే ఈ ర్యాంక్ లేకపోతే, ఈ కాలేజ్ సీట్ లేకపోతే నేను భవిష్యత్తు చూడలేకపోతున్నాను, ఈ అమ్మాయి నా జీవితంలో లేకపోతే నేను భవిష్యత్తు చూడలేకపోతున్నాను, ఈ అబ్బాయి నా జీవితంలో లేకపోతే నాకు భవిష్యత్తు చూడలేకపోతున్నాను, ఈ ఈ ఈ ఈ వివాహము విడిపోతుందంటే, ఆయన వెళ్ళిపోతున్నాడంటే నేను భవిష్యత్తు చూడలేకపోతున్నాను. I cannot see my future. వాళ్ళు ఏమనుకుంటారు, ఇంకా నేను భవిష్యత్తు చూడలేకపోయినప్పుడు ఇంకా నేను జీవించి ఏమి లాభము? అటువంటి సమయంలో వాళ్ళు వాళ్ళ ప్రాణాలు తీసుకుంటారు. అందుకనే అటువంటి ఆలోచనే సాతాను నుంచి వచ్చే ఆలోచన. ఎందుకు దేవుడు ఏమంటున్నాడు, నేను నీ గురించి ఆలోచించినప్పుడు నువ్వు నా నుంచి ఎంత దూరం అయిపోయినా నేను ఎల్లప్పటికీ నీకు ఒక ఒక భవిష్యత్తు ఇవ్వడం గురించే నేను ఆలోచిస్తున్నాను అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.